అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. ముందుగా ఒకసారి ట్రంప్ ఏం మాట్లాడాడో చూడండి. చిన్న వీడియో క్లిప్పును ఇందుకు సంబంధించి ప్లే చేస్తున్నాను, చూడండి.
Please.
Indian officials have said that there are other countries that are buying Russian oil, like China, for instance, buys more.
It's okay. It's okay. Yeah.
Why are you singling India out for these additional sanctions?
It's only been 8 hours. So let's see what happens over the next.
We're going to see more secondary sanctions very soon.
Yeah, you're going to see a lot more.
So this is a taste of what's to come.
You're going to see a lot more. You're going to see so much secondary sanctions. Yes, ma'am.
Russia నుండి అనేక దేశాలు చమురును కొనుగోలు చేస్తున్నప్పటికీ భారతదేశాన్ని మాత్రమే ప్రత్యేకంగా ఎందుకు ఎంచుకున్నారు అని ఒక విలేకరి అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఇలా మాట్లాడాడు ట్రంప్. నేను 50% టారిఫ్ విధించి 8 గంటలు మాత్రమే అయ్యింది ఇప్పటికీ. కాబట్టి ఏం జరుగుతుందో చూద్దాం. మీరు ఇంకా చాలా చూడబోతున్నారు. మీరు చాలా సెకండరీ శాంక్షన్స్ని కూడా చూడబోతున్నారు అన్నది ఈ వీడియోలోని ట్రంప్ మాటల అర్థం. సో 50% కాదు, భారత్ పైన మరిన్ని సెకండరీ శాంక్షన్స్ కూడా ఉంటాయి అంటున్నాడు. ఇప్పుడు మీకు మరొక వీడియో క్లిప్ని కూడా చూపిస్తున్నాను, చూడండి. ఇది మన భారత ప్రధానమంత్రి నరేంద్ర modi గారు ట్రంప్ అని పేరు పెట్టకుండా ట్రంప్ని ఉద్దేశించి మాట్లాడిన వీడియో.
साथियों, हमारे लिए अपने किसानों का हित सर्वोच्च प्राथमिकता है। भारत अपने किसानों के, पशुपालकों के और मछुआरे भाई बहनों के हितों के साथ कभी भी समझौता नहीं करेगा। और मैं जानता हूं व्यक्तिगत रूप से मुझे बहुत बड़ी कीमत चुकानी पड़ेगी, लेकिन मैं इसके लिए तैयार हूं। मेरे देश के किसानों के लिए, मेरे देश के मछुआरों के लिए, मेरे देश के पशुपालकों के लिए आज भारत तैयार है। किसानों की आय बढ़ाना, खेती पर खर्च कम करना, आय के नए स्रोत बनाना, इन लक्ष्यों पर हम लगातार काम कर रहे हैं।
భారతీయ ఎగుమతులపైన donald trump భారీగా టారిఫులను విధించినప్పటికీ, విపత్కర ఆర్థిక పరిణామాలను ఎదుర్కోవాల్సి వచ్చినప్పటికీ భారతదేశం తన రైతుల ప్రయోజనాలపైన ఎప్పుడూ రాజీ పడదు అన్నారు. సో modi గారు చాలా స్పష్టంగా ట్రంప్ బెదిరింపులకు భయపడేది లేదు, వెనక్కి తగ్గేది లేదు అని తేల్చి చెప్పారనే దీని అర్థం. ట్రంప్ ఎక్కడి దాకా వెళతాడు, ఏం చేస్తాడు? ఈరోజు 50% అన్నాడు, రేపు 100% అని కూడా అనవచ్చు. రష్యా నుండి దిగుమతులను మధ్యలో అడ్డుకునే ప్రయత్నం చేయవచ్చు. ఇలాంటివి ఆ తిక్కలోడు ట్రంప్ చేసినా చేస్తాడు, ఎన్ని చేసినా చేస్తాడు అన్న అవగాహన modi గారికి ఉండదా? తప్పకుండా ఉంటుంది. కానీ అతడు ఏం చేస్తాడో చేసుకొని, ఎక్కడి దాకా వెళతాడో వెళ్ళని అనే రీతిలోనే modi గారు చాలా క్లియర్గా మాట్లాడారు. అసలు ట్రంప్కి ఇంత అక్కసు ఎందుకు? భారత్ పైన ఈ విధంగా అడ్డంగా నిలువుగా విరుచుకుపడడానికి వెనుక గల కారణాలు ఏమై ఉండవచ్చు?
అనే విషయంగా చాలా ఆసక్తికరమైన వివరాలు ఉన్నాయి. ఈ వీడియోలో ఈ వివరాలను గురించి చెప్తాను. వీడియో వెరీ వెరీ ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మరి వీడియో రీచ్ కోసం ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. ఫస్ట్ పాయింట్ ఏమిటి అంటే, భారత్ ట్రంప్ని ఫ్రెండ్ ఫ్రెండ్ అన్నమాట వాస్తవమే కానీ ఫ్రెండ్ అవాకులు చెవాకులు అబద్ధాలు వాగితే ఫ్రెండే కదా అని చూస్తూ ఊరుకోలేదు. ఫర్ ఎగ్జాంపుల్, భారత్ పాకిస్తాన్ల మధ్య మే నెలలో యుద్ధం జరిగింది కదా, ఈ యుద్ధాన్ని నేనే ఆపాను అని చెప్పుకున్నాడు ట్రంప్. కానీ modi గారు దీనిని అబద్ధం అని తేల్చి చెప్పారు. యుద్ధాన్ని మేమే స్వయంగా ఆపాం, మా టార్గెట్ రీచ్ అయ్యాం కాబట్టి ఆపాం, మా మధ్యలోకి మూడో వ్యక్తి ఎవ్వరూ రాలేదు అన్నారు modi గారు. ట్రంప్ పదే పదే 27-30 సార్లు నేనే యుద్ధాన్ని ఆపాను అని చెప్పుకున్నాడు. కానీ అతడు ఎన్నిసార్లు చెప్పుకున్నప్పటికీ అన్నిసార్లు అది అబద్ధం అంటూ తిప్పికొట్టారు modi గారు, ఆయన ప్రభుత్వం. ఇది ట్రంప్కి అవమానకరం. అయితే అబద్ధం చెప్పిన వాడికి అవమానం తప్పదు కదా, అందుకు ఎవరేం చేయగలరు? కానీ దీనిని ట్రంప్ పర్సనల్గా తీసుకున్నట్టున్నాడు. నేను 27 సార్లు చెప్పుకుంటే కాదు అని నన్ను అవమానిస్తారా అని పగబట్టినట్టున్నాడు. తర్వాత మరొక కారణం, ట్రంప్ టారిఫ్లు అంటూ ప్రపంచ దేశాలపైన విరుచుకు పడుతూ ఉంటే ప్రపంచ దేశాధినేతలు ట్రంప్కు ఫోన్ చేసి సంభాషణలు జరిపారు, రిక్వెస్టులు చేసుకున్నారు. కానీ modi గారు అలా ట్రంప్కు ఫోన్ చేయలేదు. సంబంధిత అధికారులు మాత్రమే, మంత్రులు మాత్రమే మాట్లాడారు, చర్చలు జరిపారు. modi గారు ట్రంప్ని పట్టించుకోనట్టే మౌనంగా ఉన్నారు. ఈ విషయంగా ట్రంప్ అన్నాడు కూడా, నేను modi ఫోను కోసం వెయిట్ చేశాను అని. కానీ modi గారు అలా ట్రంప్కి ఫోన్ చేయలేదు. ఇది ట్రంప్ అహాన్ని దెబ్బతీసి ఉండవచ్చు. తర్వాత ట్రంప్ భారత్పై టారిఫ్లను ప్రకటించిన తర్వాత భారత ప్రభుత్వం అమెరికా, రష్యా నుండి ఓవైపు దిగుమతులు చేసుకుంటూనే మరోవైపు ఇతర దేశాలపైన టారిఫ్లు వేస్తోంది, డబుల్ స్టాండర్డ్ విధానాన్ని పాటిస్తోంది అంటూ ఓపెన్గా ట్రంప్ విధానాన్ని విమర్శించారు. ట్రంప్ నిప్పు తొక్కిన కోతెవడానికి ఇది కూడా ఒక ప్రధాన కారణం అయి ఉంటుంది. అందుకే 50% ఏమిటి, 8 గంటలే కదా అయింది, ఇంకా ఉంటాయి, సెకండరీ శాంక్షన్స్ కూడా ఉంటాయి అని తీవ్రమైన అహంకారాన్ని, అక్కసుని కక్కాడు. మీరే విన్నారు కదా అతని మాటలు. ట్రంప్ పాక్ భారత్ల మధ్య యుద్ధాన్ని నేనే ఆపాను అని అతను చెప్పుకున్నంత మాత్రాన్నే ట్రంప్కి లొంగిపోయి యుద్ధం ఆపాడు modi అని దేశం లోపల విమర్శల వెల్లువ వచ్చింది. అందుకే modi గారి ప్రభుత్వం ట్రంప్ కాదు కదా, ఏ మూడో వ్యక్తి ప్రమేయం కూడా లేదు అని పదే పదే అరిచి చెప్పాల్సి వచ్చింది. దీనికి ట్రంప్కు కోపం వస్తే ఎవరిది బాధ్యత? తర్వాత ట్రంప్ని ఫ్రెండ్ అన్న పాపానికి ఫ్రెండేమో, మరి ఫ్రెండ్ ఇలా భారత్ పైన విరుచుకు పడుతున్నాడేమిటి అని రోజూ modi గారిని ట్రోల్ చేస్తూనే ఉన్నారు.
సో ఇలాంటప్పుడు ట్రంప్కి ఫోన్ చేసి మాట్లాడడం, మాట్లాడిన తర్వాత కూడా అతడు వెనక్కి తగ్గక టారిఫులు విధించడం జరిగితే modi అట్టర్ ఫ్లాప్, ఫ్రెండ్కి ఫోన్ చేసి మాట్లాడినా లాభం లేకపోయింది, మరి ఫ్రెండ్ ఏమో ఫ్రెండ్షిప్ ఇలా ఉందేమిటి అని మళ్ళీ విమర్శలు హోరెత్తుతాయి కదా. పైగా ట్రంప్ తనకు ఏ దేశ అధ్యక్షుడు ఫోన్ చేసి రిక్వెస్ట్ చేసినప్పటికీ ఆ దేశం పైన టారిఫ్ విధించకుండా ఉండడం లేదు, విధించే తీరుతున్నాడు. ఇందువల్ల modi గారు ట్రంప్కి ఫోన్ చేసి మాట్లాడకపోవచ్చు, ఉపయోగం లేని చెత్త పని ఎందుకు చేయడం అని. మరి ఇందు గురించి కూడా ట్రంప్కి కోపం వస్తే ఎవరేం చేస్తారు? ఎవరి స్ట్రాటజీస్ వారికి ఉంటాయి, ఎవరి పాలిటిక్స్ వారికి ఉంటాయి కదా. కానీ ట్రంప్ దీనిని కూడా పర్సనల్గా తీసుకున్నట్టున్నాడు. అయితే ట్రంప్ ఎలా తీసుకున్నా, ఎన్ని టారిఫులు వేసినా వెనక్కి తగ్గం అని modi గారు స్వయంగా నిన్న తేల్చి చెప్పేశారు. మాకు రైతుల ప్రయోజనాలే ప్రధానం. రైతులు, మత్స్యకారులు మరియు పాడి రైతుల ప్రయోజనాలపై భారత్ ఎప్పుడూ రాజీపడదు. అందుకోసం మనం భారీ మూల్యం చెల్లించాల్సి ఉంటుందని నాకు తెలుసు. అయితే నేను దానికి సిద్ధంగా ఉన్నాను. భారతదేశం అందుకు సిద్ధంగా ఉంది అన్నారు. భయం ఎవ్వరినీ ఎదగనివ్వదు. ధీరుడు వెనకడుగు వేయడు. బలమైన వాడితో తలపడితేనే తన బలాన్ని ఎలా సాధించుకోవాలో తెలుస్తుంది అనేలాగా modi ట్రంప్ని ధీటుగా ఎదుర్కోవడానికే రెడీ అయ్యారు. దేశాన్ని అగ్రస్థానంలోకి తీసుకువెళ్లాలని భావించేవారు, ప్రయత్నించేవారు ఎవరికీ భయపడరు, ముందడుగునే వేస్తారు. modi గారు తన ప్రసంగంలో ఇలాంటి భావాలనే వ్యక్తం చేశారు. తర్వాత ట్రంప్ గురించి మరొక ఆసక్తికరమైన కథనం ఏమిటి అంటే, ట్రంప్ ప్రస్తుతం రిపబ్లికన్ పార్టీలో ఉన్నాడు. Republican party right wing party కాబట్టి ఇతను డీప్ స్టేట్కు వ్యతిరేకంగా భారత్కి ఉపయోగకరంగా ఉంటాడు అని ముందు అనుకున్నారు అంతా. అందుకే అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో modi గారు ట్రంప్కి సపోర్ట్ చేశారు, ఇతడు గెలిస్తే డీప్ స్టేట్ని నిలువరిస్తాడు అని. కానీ ట్రంప్ పార్టీలు మారిన జంపు జిలాని. ఇతడు గతంలో డెమోక్రటిక్ పార్టీలో కూడా ఉన్నాడు. సో డీప్ స్టేట్ ట్రంప్ని పరోక్షంగా బలపరిచింది. ట్రంప్ గెలిస్తే డీప్ స్టేట్ని ఇతను కూడా యాక్టివ్ చేస్తాడు. దీనివల్ల చైనా, భారత్, రష్యా లాంటి ప్రధాన శక్తులను, ఆ దేశాల ఆర్థిక రాజకీయ వ్యవస్థలను ఇబ్బంది పెడతాడు, డీప్ స్టేట్ ఆధారంతో అలా చేస్తాడు అని అరవింద్ అను ఒక అనలిస్టు ట్రంప్ అధ్యక్షుడు అవడానికి ముందే హెచ్చరించాడు. సో ఇప్పుడు ఆయన చెప్పినట్టే జరుగుతోంది. ట్రంప్ ఆ విధంగానే డీప్ స్టేట్ దారిలోనే నడుస్తున్నాడు. భారత్ అమెరికాకు 87.3 బిలియన్ డాలర్ల విలువైన సరుకులను మాత్రమే ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటుంది. వీటిపైన విధించే టారిఫ్లను గురించే ఈ గందరగోళం అంతా. అయితే ఇందులో కూడా ఫార్మా, ఐఫోన్ల లాంటి వాటిపైన ఎలాంటి టారిఫ్లు ఉండవు. ఎందుకంటే ఇవి అమెరికాకి అతి ముఖ్యమైన అవసరాలు కాబట్టి వీటికి మినహాయింపు ఉంటుంది. వీటి వాల్యూ $30 బిలియన్.
అంటే ఇక ఎంత మిగిలింది? $50 బిలియన్ ఎక్స్పోర్టు. ఈ $50 బిలియన్ ఎక్స్పోర్ట్ విషయంగానే ఇప్పుడు భారత్ ఆందోళన చెందుతోందన్నమాట. ఈ ఆందోళన నుండి కూడా బయటపడేందుకోసం రష్యాతో మరింత ట్రేడ్ని పెంచుకునేందుకు అజిత్ దోవల్ అండ్ జైశంకర్ గారు రష్యాకి వెళ్లారు. modi గారేమో ఎస్సీఓ సమ్మిట్లో రష్యా చైనాలతో చర్చలు జరపడం కోసం వెళ్తున్నారు. ట్రంప్ తనకు తాను విధిస్తున్న టారిఫులను పిడుగులుగా భావిస్తే modi గారు వాటిని అవకాశంగా మలుచుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. భారతదేశ మార్కెట్ని విస్తృతపరిచేందుకోసం ప్రయత్నిస్తున్నారు. అమెరికాకు బదులు ఇతర దేశాలను ఎంచుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాని అమెరికాకు భయపడి రష్యా నుండి దూరం జరిగే ప్రసక్తే లేదు. ఒకవేళ భారత్ రష్యాతో ట్రేడ్ ఆపితే రష్యా పూర్తిగా చైనా వైపుకు వెళ్ళిపోతుంది. చైనాకి పాకిస్తాన్, బంగ్లాదేశ్, శ్రీలంక, నేపాల్, మయన్మార్ ఇలా అనేక దేశాలతో బలమైన ఆర్థిక సంబంధాలున్నాయి. సో రష్యా చైనాతో పాటు ఫాలో అయిపోతుంది. ఇది భారత్కి చాలా ప్రమాదకరం. చైనాను కంట్రోల్లో ఉంచడానికి రష్యాతో భారత్ ఫ్రెండ్షిప్ అత్యవసరం. అందువల్ల భారత్ రష్యా ఫ్రెండ్షిప్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోదు. అదే కాక సుదీర్ఘకాలంగా రష్యా నమ్మదగిన ఫ్రెండ్గా ఉంటోంది. ఇదే సమయంలో అమెరికా ఎప్పుడూ కూడా నమ్మదగిన ఫ్రెండ్గా లేదు. ఇప్పుడు కూడా పాకిస్తాన్ని కౌగిలించుకుంటోంది. ఇందువల్ల modi గారు అమెరికాతో ట్రేడ్ జరగాలి కాబట్టి, అమెరికా సూపర్ పవర్ కాబట్టి స్ట్రాటజిక్గా ఫ్రెండ్షిప్ అన్నారే గాని అమెరికా ఇలా భారత్పైనే రెచ్చిపోతే లొంగిపోవడానికి కాదు. ఎట్టి పరిస్థితుల్లో అది జరగదు. రష్యానే మాకు అసలైన మిత్రుడు, పార్ట్నర్ అని సూటిగా ఘాటుగా చెప్పడానికే తక్షణం అజిత్ దోవల్ గారిని, జైశంకర్ గారులని రష్యా విజిట్కి పంపించారు modi గారు. సో ఇక తగ్గాల్సింది టారిఫులు లేవు, గోంగూర కట్టాలేదు అని పక్కన పెట్టాల్సింది ట్రంపే గాని modi గారు కాదు. modi గారు దేశ ప్రయోజనాల విషయంలో దిగివచ్చే రకం అసలే కాదు. ఇది ట్రంప్ తెలుసుకుని తీరాల్సి ఉంటుంది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.